క్షణికావేశంలో చేసిన నేరం కారణంగా ఓ కుటుంబం 14 ఏళ్ల పాటు నరకం అనుభవించింది. రాజన్నసిరిసిల్ల జిల్లా గజసింగవరానికి చెందిన ముత్త ఆశయ్య 14 ఏళ్ల జైలు శిక్ష అనంతరం సత్ప్రవర్తన కింద విడుదలయ్యాడు. గట్టు పంచాయతీలో ఓ వ్యక్తిని నెట్టేయటంతో కిందపడి చనిపోవడంతో నిందితులుగా ముత్తయ్యను అతని తండ్రి గంగయ్యతో పాటు సోదరుడు మద్దులను జైలుకు పంపించారు. 2008లో జరిగిన ఘటనకు 2010లో యావజ్జీవ శిక్ష పడిందని బాధితులు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమను విడుదల చేయడంతో ఆనందం వ్యక్తం చేశారు.
చిన్న పొలం గొడవల వల్ల మా మీద కూడా అన్యాయంగా కేసులో ఇరికిచ్చారు. 2010 నుంచి జైల్లోనే ఉన్నాం. నా ఏజీ అప్పుడు 20 సంవత్సరాలు, మా తమ్ముడిది 16. మేము అక్కడ సంఘటన స్థలంలో మేము లేము. మా నాన్న ఒక్కడే ఉంటే గొడవలు అవుతున్నాయి సరే వెళ్ళేసరికి పడిపోయింది ఆల్రెడీ. చేయని తప్పుకు మనం శిక్ష అనుభవించినాం. గవర్నర్ కోటలో మాకు క్షమాభిక్ష ఇచ్చి మనం రిలీజ్ చేసినారు. కుటుంబ సభ్యులను కలుస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.